ఈరోజు తెలుగుదేశం జనసేన ఉమ్మడిగా మొదటి లిస్టు ప్రకటించారు. అందులో ఇచ్చాపురం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా బెందాళం అశోక్, టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఆయా పార్టీల అధినేతలు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి శనివారం ప్రకటించారు. ఇచ్చాపురం నుండి గత 2 పర్యాయాలు టీడీపీ ఎమ్మెల్యేగా అశోక్ విజయం సాధించారు. మూడవసారి కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా బెందాళం అశోక్ను చంద్రబాబు నాయుడు ప్రకటించడంతో కార్యకర్తలు ఆనంద ఉత్సవాలు, సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా బెందాళం అశోక్ చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలిపారు.
ఇచ్చాపురం
ఓకేనా?
బెందాళం అశోక్ గారు.
నాకు చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఇచ్చాపురం నియోజకవర్గం తరఫున తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. మూడోసారి మళ్ళీ నమ్మకంతో నా మీద ఒక పెద్ద బాధ్యతని తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పెట్టింది. ఖచ్చితంగా ఈ విషయంలో ఎప్పుడులాగే ఇచ్చాపురం నియోజకవర్గం కంచుకోట అని నిరూపించుకుని మళ్ళీ మొట్టమొదటి విజయం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి ఇక్కడి నుంచే ప్రారంభమయ్యేలాగా మా కార్యాచరణ ఉండబోతుంది. మీ అందరూ చూశారు, శ్రేణులు చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక నమ్మకంతో ఖచ్చితంగా ఈ సీటు మాకు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుంది అన్న నమ్మకంతో ఇచ్చారు. ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా మరింత విస్తృతంగా మా కార్యక్రమాలు చేస్తాం, ప్రజల దగ్గరికి వెళ్తాం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అరాచకాన్ని కూడా వివరిస్తాం ప్రజలందరికీ కూడా. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసినటువంటి మేలుని చెప్తాం. ఈరోజు జనసేన, తెలుగుదేశం ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి ఏదైతే ఉమ్మడి అభ్యర్థులు ఉన్నారో ఖచ్చితంగా అందరూ కూడా ఇక్కడ గెలిచే విధంగా అన్ని ప్రణాళికలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఏదైతే మంచి సూపర్ 6 అనే కార్యక్రమం కానీ, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని కానీ ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇక్కడ.